Ayodhya బాలరాముడి విగ్రహానికి ప్రాణం పోశాడు. శిల్పి అరుణ్ యోగిరాజ్ ఎవరో తెలుసా? Ayodhya రామ్ మందిర్ Ayodhya లో ప్రతిష్ఠించే బాలరాముడి విగ్రహం కోసం 3 విగ్రహాలు చేయించగా వాటిలో అరుణ్ యోగిరాజ్ విగ్రహానికి ఆమోదం లభించింది. కోట్ల మంది ఆరాధించే రాముడి ప్రతిరూపాన్ని చెక్కిన ఆ శిల్పి ఎవరు? తెలుసుకుందాం. Every Arun Yogiraj? Less than BR greater than Arun Yogiraj ప్రస్తుతం దేశంలోని ప్రముఖ శిల్పకారుల్లో ఒకరు. యంగ్ ఏజ్ నుంచే ఆయన శిల్పిగా మారారు. తండ్రి యోగిరాజ్, తాత బసవన్న శిల్పి ప్రేరణతో ఈ వృత్తి చేపట్టారు. బసవన్న మైసూరు రాజు పోషణలో ఉండేవారు. అరుణ్ MBA చేశారు. కార్పొరేట్ రంగంలో పనిచేశారు కూడా. అయితే మనసులో ఆయనకు శిల్పకళపైనే ఆసక్తి ఉంది. దాంతో 2008లో తిరిగి ఈ వృత్తిలోకి వచ్చేశారు. 2008 నుంచి యోగిరాజ్ తయారు చేస్తున్న విగ్రహాలకు దేశవ్యాప్తంగా గుర్తింపు వస్తోంది. కాలం గడిచే కొద్దీ ఆయన మరింత అందంగా విగ్రహాలను తీర్చిదిద్దారు. అరుణ్ చేసిన వాటిలో చాలా గొప్ప విగ్రహాలున్నాయి. వాటిలో ఒకటి 30 అడుగుల ఎత్తున్న సుభాష్ చంద్రబోస్ విగ్రహం. దీన్ని మనం ఢిల్లీ, ఇండియా గేట్ దగ్గర అమర జవాన్ జ్యోతి.